క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాల ధ్యానాంశానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పవిత్ర వచనములు పద్నాలుగు నుండి పదిహేను వరకు. యోహాను శిష్యులు యేసును సమీపించి, మేము పరిసయ్యులు కూడా తరచుగా ఉపవాసం ఉందుము, కాని మీ శిష్యులు ఎన్నడూ ఉపవాసం ఉండరేలా అని ప్రశ్నింపగా, పెండ్లి కుమారుడు ఉన్నంత కాలము పెండ్లికి వచ్చిన వారు ఎలా శోకింతురు? పెండ్లి కుమారుడు వారి వద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేయుదురు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, ఈనాడు సువిశేషము ఉపవాసము గురించి తెలియపరుస్తున్నది. మనందరము కూడా తపస్కాలములో ఉన్నాము. తపస్కాలాన్ని ప్రత్యేక విధంగా ఉపవాస కాలము అంటూ ఉంటారు. అసలు ఉపవాసం అంటే ఏంటి? ఏ రకంగా మనం ఉపవాసం చేయాలి? ఎలాంటి ఉపవాసము దేవుడు మెచ్చుకుంటాడు అన్న విషయము ఈరోజు మనందరము కూడా ధ్యానించుకుందాం. ప్రియా సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా ఉపవాసము అనేది మూడు రకాల అర్థాలున్నాయి. మొట్టమొదటి అర్థమును మనందరము కూడా గమనించుదాం. ఉపవాసము అనగా ఉపము అంటే దగ్గర, వాసము అంటే నివాసము, దగ్గరగా నివసించటము. ఎవరికి దగ్గరగా నివసించటం అండి? దేవునికి దగ్గరగా నివసిస్తూ ఉండాలి. కలిసి ఉండటము, సన్నిహితంగా ఉండటము, దేవునితో నివాసాన్ని ఏర్పాటు చేసుకోవటమే ఉపవాసము. ప్రియా సహోదరి సహోదరులారా, మనందరము దేవుని దగ్గరగా ఉండటం వల్ల, దేవునితో నివాసాన్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల ఏం జరుగుతుంది అంటే, అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూసినట్లయితే, ఏలన ఆయన యందే మనము జీవించుచు సంచరించుచున్నాం, ఆయన ఉనికి కలిగి ఉన్నాము. మనము దేవునికి దగ్గరగా ఉండటం వలన ఆయన ఉనికి కలిగి ఉండటము, ఆయనతో జీవిస్తూ సంచరిస్తూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి దేవునికి దూరంగా వెళ్ళిపోతే ఏం జరుగుతుంది అంటే, మనందరము దేవునితో బంధాన్ని తెంచుకుంటూ ఉంటాము. ఒక్కసారి దేవునితో బంధాన్ని తెంచుకున్నామంటే మన జీవితంలో అనేకమైనటువంటి మరి ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొంటూ ఉంటాము.
తప్పిపోయిన కుమారుడు గాథ మనం విన్నట్లయితే తండ్రితో ఉన్నంతసేపు సంతోషంగా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు. ఎప్పుడైతే అతను తండ్రి నుండి దూరంగా వెళ్ళాడో మరి ఆయన జీవితంలో అనేకమైనటువంటి కష్టాలు ఎదుర్కొన్నాడు, బాధలు ఎదుర్కొన్నాడు, సమస్యలు ఎదుర్కొన్నాడు. తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుని నుండి దూరం అయిపోతే, మన తండ్రి దేవుని నుండి దూరం అయిపోతే మనందరము కూడా మన జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాము. సాతాను మనల్ని శోధిస్తూ ఉంటుంది. దేవుని సన్నిధిలో ఉండటం వల్ల, దేవుని దగ్గరగా దేవుని సన్నిధిలో ఉండటం వల్ల ఏం కలుగుతుంది? మనము కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకున్నట్లయితే, నీ సన్నిధిలో నేను పూర్ణ ఆనందము పొందుదును అనేసి రాయబడి ఉన్నది. దేవుని యొక్క సన్నిధిలో దేవునితో ఉండటం వల్ల పూర్ణ ఆనందము, పూర్ణ సన్ సంతోషం. కాబట్టి మనందరము కూడా ఈ ఉపవాస కాలంలో దేవుని దగ్గరగా, దేవునిలో, దేవుని సన్నిధిలో ఉండటం వలన మనకి పరిపూర్ణమైనటువంటి ఆనందము అనేది కలుగుతూ ఉంటుంది. మరలా మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనందరము కూడా కీర్తన గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము పదో వచనం చూసినట్లయితే, అన్య ఇళ్లల్లో వెయ్యి నాలుగు గడుపుట కంటే నీ మందిరమున ఒక్కరోజు వసించటం మేలు అనేసి దేవుడు తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనందరము కూడా దేవుని యొక్క మందిరమున వసిస్తూ ఉండాలి, దేవుని యొక్క ఇంటిలో ఉంటూ ఉండాలి, దేవుని యొక్క కొలువులు మనందరము జీవిస్తూ ఉండాలి. కాబట్టి మొట్టమొదటి అర్థము ఉపవాసము అనగా దేవునికి దగ్గరగా నివసించటము, దేవునితో జీవించటము ఉపవాసము ప్రియ సహోదరి సహోదరులారా. ఇకపోతే రెండవ రకమైనటువంటి ఉపవాసం ఏంటంటే విందులు వినోదాలు మానవేస్తూ ఉండాలి. మనందరం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనం పొరబాడుతూ ఉంటాము. రాజకీయ నాయకులు సమ్మెలు చేసేటప్పుడు ఉపవాసం ఉంటారు. అది దేవునికి సంబంధించినటువంటి ఉపవాసం కాదు. లేకపోతే శారీర సౌందర్యము కోసము బరువు తగ్గించుకోవటము, శరీ మా అందంగా కనిపించటానికి, స్లిమ్గా కనిపించటానికి మనందరము కూడా కొన్ని యొక్క కొన్ని పదార్థాలు తినకుండా, ఆహార పదార్థాలు తినకుండా మనందరం డైటింగ్ చేస్తాము. అది నిజమైనటువంటి ఉపవాసము కాదు. లేకపోతే అనారోగ్య పాలైనప్పుడు డాక్టర్ గారు చెబుతాడు, ఇదిగో నీకు ఈ జబ్బు ఉంది, ఈ రోగం ఉంది, ఈ యొక్క అనారోగ్యం ఉంది, కాబట్టి నువ్వు ఈ కొన్ని ఆహార పదార్థాలు తీసుకోకూడదు, నువ్వు పథ్యము చెయ్యాలి, ఇవి తినకూడదు, ఇవి తినాలి అనేసి డాక్టర్ గారు చెప్తాడు. డాక్టర్ గారు చెప్పాడని కొన్ని మనం మానేస్తూ ఉంటాం, ఆహార పదార్థాలు తినకుండా పథ్యం చేస్తూ ఉంటాం. పథ్యం అనేది మరి ఉపవాసం కాదు ప్రియ సహోదరి సహోదరులారా. ఉపవాసము అంటే మనము మనకి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను మనందరము కూడా త్యాగం చేస్తూ అతి సాధారణమైనటువంటి భోజనము తినటం ఒకటి. అదేవిధంగా విందులు వినోదాలు మనందరము కూడా మానివేస్తూ, త్రాగుబోతుతనము కానీ, తిరు భోజన భోజన పదార్థాలు మానివేయటం కానీ, తిండిబోతుతనము కానీ, ఇవన్నీ కూడా మానివేస్తూ మనందరం జీవిస్తూ ఉండాలి. మనం చూసినట్లయితే ఒకటో కొరింథీయులకు రాసినటువంటి లేఖ ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూసినట్లయితే, ఆహారము మనల్ని దేవుని దగ్గరకు చేర్చదు. భుజింపనిచో మనము ఏమీ పోగొట్టుకొనము. ఒకవేళ ఆహారము తినకపోతే మనం ఏం పోగొట్టుకోనము అనమాట. ఒక పూట మనం ఉపవాసము చేయటం వలన, లేకపోతే రెండు పూటలు ఉపవాసము చేయటం వల్ల అది ఆ ఉపవాసం అనేది మనలందరినీ దేవుడికి దగ్గరగా చేస్తుంది. కాబట్టి మనందరము కూడా మరి ఈ యొక్క ఆహార పదార్థాలను తిని మానివేస్తూ ఉండాలి. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఇరవై వచనం చూసినట్లయితే, నేను త్రాగుబోతులతో కలవద్దు, భోజన ప్రియులతో కూడవద్దు. త్రాగుబోతుతనము తిండిబోతుతనము ఉండటం వలన దరిద్రులగుతారనేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనందరము కూడా మనకిష్టమైనటువంటి ఆహార పదార్థాలు, లేకపోతే ఆ జంక్ ఫుడ్ కావచ్చు, కొంతమంది ఐస్ క్రీములకి ఇష్టం ఉంటుంది, కొంతమంది పిజ్జా బర్గర్ అనేసి అనేకమైనటువంటి బిర్యానీలు అనేసి ఇవన్నీ కూడా మానివేస్తూ ఉండాలి. విందులు వినోదాలు, వినోదాలు అనగా పిక్నిక్లు కానీ, ఎక్స్కర్షన్స్ కానీ, టీవీలు చూడటం కానీ, మొబైల్ ఫోన్లు చూడటం కానీ, వీటన్నిటి నుండి మనందరం కూడా దూరంగా ఉంటే అది ఉపవాసము ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ తపస్కాలంలో ప్రత్యేక విధంగా మనం చేయాల్సినటువంటి రెండవ రకపు ఉపవాసం ఏంటంటే ఇది విందులు వినోదాలు మానవేస్తూ ఉండాలి. ఒకటి ఉపవాసము అంటే దేవుని దగ్గరగా ఉండటము, రెండవదిగా విందులు వినోదాలు మానివేయటము. ఇకపోతే మూడవదిగా మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, అతి ముఖ్యమైనది, చాలా ఈ రెండింటి కంటే ఇంకా పవిత్రమైనది ఏంటంటే పాపము నుండి ఉపవాసం ఉండాలి. ఇది ముఖ్యమైనది. మనందరము అన్నీ చేస్తూ ఉంటాం కానీ మరల పాపములో పడిపోతూ ఉంటాము. దేవుడికి కావాల్సినటువంటిది ఇష్టమైనటువంటి ఉపవాసం ఏంటంటే పాపము నుండి, శోధన నుండి, సాతాను క్రియల నుండి, పాపిష్టి జీవితము నుండి ఉపవాసం ఉంటూ ఉండాలి. మనందరము కూడా చూసినట్లయితే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం చదువుకున్నట్లయితే, నరుని యొక్క పాపము దేవుణ్ణి బాధించును అనేసి రాయబడినది. కాబట్టి మన పాపం వల్ల దేవుని బాధ పెడుతుంది. దేవుని మాత్రమే కాదు, తప్పిపోయిన కుమారుడు మరలా చెబుతాడండి, తండ్రి నేను నీకును దేవునికి విరుద్ధంగా నేను పాపం చేస్తాను. మన ఒక్క పాపం వలన అనేకలకి విరుద్ధంగా పాపం చేస్తున్నట్లు, దేవునికి విరుద్ధంగా పాపం చేస్తున్నట్లు, పరలోకానికి విరుద్ధంగా పాపం చేస్తున్నట్లు, సంఘానికి విరుద్ధంగా పాపం చేస్తున్నట్లు, అనేక మందికి విరుద్ధంగా మనం పాపం చేస్తున్నట్లు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనందరం కూడా పాపము నుండి ఉపవాసం ఉండాలి. ఎందుకు అంటే పాపము అనేది దేవునికి మానవునికి మధ్య మధ్య గోడగా ఉంటుందంట. మనకి ఎలాంటి అనుగ్రహాలు రావు, ఎలాంటి దీవెనలు రావు. మరలా చివరిగా చూస్తే పాపము యొక్క ఫలితం ఏంటంటే మరణము. రోమీయులకు రాసినటువంటి లేఖ ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలో చూసినట్లయితే పాపము యొక్క వేతనము మరణము అనేసి రాయబడి ఉన్నది. కాబట్టి మనందరము కూడా పాపము నుండి ఉపవాసం ఉండాలి. పాపము చేయకూడదు, పాపిష్టి క్రియలు చేయకూడదు. మన జీవితంలో మరి మనందరము కూడా అనేకమైనటువంటి పాపాలు చేస్తుంటాం. కోపముతో, క్రోధముతో, ద్వేషముతో, అహంకారంతో, అహంభావముతో, సోమరితనముతో అనేకమైనటువంటి గొడవలు పెట్టుకుంటూ మనందరం కూడా పాపిష్టి జీవితాన్ని జీవిస్తూ ఉంటాము.
తల్లిదండ్రులకు విరుద్ధంగా పాపం చేస్తూ ఉంటాము, తల్లిదండ్రులు గౌరవించము, పెద్దలను గౌరవించము, నరహత్య చేస్తూ ఉంటాము, వ్యభిచారం చేస్తూ ఉంటాము, అనేకమైనటువంటి పాపాలు చేస్తూ మన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క దీక్షా కాలంలో, ఈ యొక్క ఉపవాస కాలంలో, ఈ యొక్క తపస్కాలంలో మరి దేవుడు మనల నుండి అర్థించేటటువంటి నిజమైనటువంటి ఉపవాసం ఏంటంటే పాపము నుండి మనందరము కూడా ఉపవాసము ఉంటూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ యేసు ప్రభు వారు నలభై దినములు మరి ఉపవాసం ఉండి సాతాన్ని జయిస్తున్నాడు. సాతాను మీద విజయం సాధించాలంటే ఉపవాసం అనే ఆయుధాన్ని మనం ధరించాలి. కాబట్టి మనందరము కూడా ప్రతి నిత్యము సాతాన్ని ఎదుర్కోవటానికి, పాపాన్ని ఎదుర్కోవటానికి, పాపాన్ని జయించటానికి నిత్యము మనందరము కూడా ఉపవాసం చేస్తూ ఉండాలి. కాబట్టి మనము కోల్పోయిన దాన్ని తిరిగి మనం పొందుకోవాలంటే దేవునికి దగ్గరగా ఉన్నటువంటి ఈ ఉపవాసం చేస్తూ మనందరం కూడా జీవిస్తూ ఉండాలి ప్రియా సహోదరి సహోదరులారా. కాబట్టి ఈరోజు ప్రత్యేక విధంగా మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ఉపవాసముతో దేవుని దగ్గరకు వద్దాం, విందులు వినోదాలు మానివేద్దాం. ఈ తపస్కాలంలో ప్రత్యేక విధంగా పాపాన్ని విడిచిపెట్టి దేవుని అంటి పెట్టుకొని పవిత్రంగా పవిత్రులుగా మరి మనందరం కూడా జీవించడానికి కావలసిన శక్తిని దయచేయమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులు ప్రేమగల తండ్రి, నీకు వందన, నీకు స్తుతి స్తోత్రం నాయన. గడిచిన కాలమంతా మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడినందుకు వేలాది వందనాలు తండ్రి. ఈరోజు ప్రత్యేక విధంగా ప్రార్థన చేస్తుండగా తండ్రి, మేము ఉపవాసం ఉంటూ నీ దగ్గరకు వస్తూ తండ్రి, అనేకమైనటువంటి సాతాను క్రియలను విడిచిపెడుతూ తండ్రి, అనేకమైనటువంటి పాపాలను విడిచిపెడుతూ నిత్యము నీ కొలువులో ఉంటూ తండ్రి, ఉపవాసము ద్వారా అనేకమైనటువంటి దీవెనలు, అనుగ్రహాలు, అద్భుతాలను చవిచూస్తూ ప్రతి నిత్యము కూడా నీ ఉనికిని చవిచూచే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తి గల సర్వేశు పిత, పుత్ర, పవిత్రాత్మ మీ అందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.